ఎంపీ ఎమ్మెల్యే కూడా మన మీద నింద లేకుండా, మన మన గుంపు చేరి అనిపించుకోకుండా ఈరోజు మనం మీటింగ్ పెట్టుకున్నాం. ఎంత పెట్టినా వాళ్ళు రాలేదు కాబట్టి చాలా మందికి కూడా రాగలేదు, చుట్టూ పంపిస్తున్నారు. సో ఏమన్నా నేను మీకు అండగా ఉంటాను, ఎవరు భయపడవసరం లేదు. మనమంతా కలిసి పోరాడదాం. నేను నేను కర్నూలులో విడిచిపెట్టి చాలా కూడా చాలా బాధగా ఉంది, నాకు కూడా బాధ ఉంది. కానీ ఒక బీసీ మొట్టమొదటిగా ఒక కుటుంబ సంఘానికి, కుటుంబ కులానికి ఇచ్చారు కాబట్టి ఆ కులాల మీద ప్రేమ ప్రేమతో ఈ సొసైటీలో అన్ని కులాలు పైకి రావాలి, సంఘంలో అన్ని కులాలు పైకి రావాలి ఉద్దేశంతోనే నేను చంద్రబాబు నాయుడు గారు నాకు చెప్పడం జరిగింది. ఇందులో కూడా చాలామంది బాధ ఉంది, చాలామంది కష్టపడ్డారు. శ్వేత కానివ్వండి, సుబ్బారెడ్డి కానివ్వండి, మీనాక్షి నాయుడు కానివ్వండి, తిక్కారెడ్డి కానివ్వండి, నేను కానివ్వండి, చాలామంది కష్టపడ్డారు బాబు. ఫలితం దక్కలేకపోయింది. కానీ పార్టీ ఉన్నాం కాబట్టి మనకు వేరే గత్యంతరం లేదు. మనం ఒకసారి మనం కాంగ్రెస్ నుండే వచ్చే బయటికి మనం వేరే పార్టీ పోలేం. మనం మనకి ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా ఉద్దేశంతోనే నేను అక్కడ రెండు లక్షల మంది రెండు లక్షల ఓట్లు సంతోషపడుతుంటే దాదాపు పద్నాలుగు లక్షల మంది బాధపడతారు. నాకు నేను చాలా మీకంటే మీరు సంతోషం, మీకు కూడా మీకంటే ఎక్కువ బాధ నాకుంది. డొంగు నా నా ఒకప్పుడు డొంగు నా ప్రాంతమే, అక్కడ మన సంబంధం, ఇప్పుడు మన సంబంధం ఉన్నాయి. కానీ ఏమంటే ఇక్కడ కొన్ని ప్రామిస్ చేశాను మీకు. ఈ ప్రాంతంలో కొన్ని రైతుల గురించి కొన్ని ప్రాంతాల్లో చేశాను. ఈరోజు ఇక్కడ మంత్రులు మాట్లాడుతున్నారు, అభివృద్ధి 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 అని మాట్లాడుతున్నారు. ముఖ్యంగా డోన్లో నేను చూస్తే అభివృద్ధి ఎక్కడ అవ్వట్లేదు. ఆయన మాత్రం పెద్ద పేపర్లు స్టేట్మెంట్ వచ్చి అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశాను. నిన్న మనం మాట్లాడితే అభివృద్ధి అంటే ఏంటి అడుగుతున్నాడు, ఎందుకు వచ్చావంటే గవర్నమెంట్ అంటాడు, రోడ్లు వేసాడు గవర్నమెంట్ అంటాడు. మరి ఏంటి నాకు అర్థం, ఆయన ఎట్లా మాట్లాడితే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన గురించి మాట తక్కువ, మనం ఎంత తక్కువ మాట్లాడితే అది మంచిది. తెలియని తెలంగాణ మాట్లాడుతుంది ఏం చేయలేము మనం. మనం చేసిన ఈరోజు మనం రేపొద్దున జీడిపి జీడిపి నుండి తీసుకొచ్చారు డోన్కి డెబ్బై ఐదు కోట్లు పెట్టి.
ఆయన ఏమో స్టేట్మెంట్ ఇచ్చి నేను తీసుకొచ్చానని చెప్పుకుంటుంటే ఎంత అన్యాయమో చూడు ఒకసారి ఆలోచన. శ్వేత కష్టపడి నేను కష్టపడి తీసుకొస్తే మేము తీసుకొచ్చాను మాట్లాడతాను, అన్నీ అయినా మాట్లాడుతున్నాను అవసరం లేదు. కానీ ఎక్కడున్నా మనకు కావాల్సింది మన ప్రాంత మన ప్రజలు బాగుండాలి, కుల మతం లేకుండా అంతా సంతోషంగా ఉండాలి. ఈరోజు నేను లోన్ పూర్తి చేస్తున్నా అయినప్పటికీ నా బాధ్యతగా నేను ఏదైతే ప్రామిస్ చేశానో వేదావతి, గుండ్రేవుల, ఆర్డిఎస్, ఎల్ఎల్సి నాలుగు ఖచ్చితంగా పూర్తి చేస్తాను. నేను మిమ్మల్ని విడిచిపెట్టే సమస్య లేదు, ఎవరు భయపడే పని లేదు, నేను మీకైనా ఉంటాను. రాజకీయంలో కానీ బాబు రావచ్చు, కానీ నా మనుషులు నా నా మీరంతా మీరంతా దేవుళ్ళు, మీ దేవుళ్ళు నేను మొత్తం అన్ని చేసే సమస్య లేదు. నాకు కూడా బాధ ఉంది, మీ మీకంటే ఎక్కువ బాధపడుతున్నా. కానీ ఒక కుల
జై కోట్ల, జై కోట్ల,
మేము
జై కోట్ల.
ఆయన క్షమించాలి, ఎందుకంటే ఇన్నేళ్ళు మీ ప్రేమ, మీ ఆప్యాయత.